Welcome to SriRevathi's Kitchen. మనము ఈ రోజు చేసుకోబోయే రెసిపీ sakinalu. దానికి కావాల్సినవి బియ్యం పిండి, నువ్వులు, వాము, ఉప్పు. బియ్యాన్ని 4 గంటలు నానబెట్టుకొని నీళ్లు వడగట్టుకొని ఆరబోసుకోవాలి. ఆరబోసుకొని మరపట్టించుకోవాలి. అప్పుడు పిండి ఇలా రెడీ అవుతుంది. ఇవి హాఫ్ కేజీ బియ్యము, 100 గ్రాముల నువ్వులు, 1 టీ స్పూన్ వాము, 1.5 టీ స్పూన్ ఉప్పు. ఇప్పుడు నీళ్లు పోసి కలుపుకోవాలి. అప్పుడు సకినాలకు పిండి రెడీ అవుతుంది. ఇవన్నీ కలుపుకొని పిండిలో అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి లూజ్ కాకుండా చూసుకోవాలి, టైట్గానే ఉండాలి. లూజ్ అయితే మళ్ళా sakinalu చేయడానికి రాదు. సకినాలను ఈ విధంగా చిన్న చిన్న ముద్దలుగా పిండిని తీసుకొని ఈ విధంగా పోసుకోవాలి. మీకు నచ్చిన సైజులో పోసుకోండి. చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా. ఈ విధంగా సాఫ్గా ఉన్న ప్లేటును తీసుకొని సకినాలను ఇలా మెల్లిగా విరిగిపోకుండా తీసుకోవాలి. తీసుకున్న దానిని డీప్ ఫ్రై చేసుకోవాలి. నిదానంగా మెల్లగా నూనెలో వేసుకోవాలి. ఈ రంగు వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సకినాలను అన్నింటిని డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఈ రంగులో వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఎక్కువ పిండితో చేసుకునే వారి కోసం పక్కా కొలతలు చెప్తాను. 4 కేజీల బియ్యం, 1 కేజీ నువ్వులు, 150 గ్రాముల ఉప్పు, 50 గ్రాముల వాము. ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.